మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం, కన్యా రాశి వారి స్థితిగతులు ఈ నెల ఎలా ఉండబోతున్నాయి, వీళ్ళ టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఉత్తర నక్షత్ర 2, 3, 4 పాదాలు, అదేవిధంగా హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు కన్యారాశిలోకి విచ్చేస్తారు. కన్యారాశి వారి లక్షణాలు చూద్దాం. ముందుగా కన్యారాశి వారి లక్షణం ఏమిటంటే, ఎంతసేపటికి కూడాను అందరిలో మనం ఎలా ఉన్నాము అనేటువంటిది క్వశ్చన్ చేసుకుంటుంటారు. వీరి లక్షణం అంటే అందరూ తన గురించి ఏమనుకుంటున్నారు, తన గురించి ఎలా మాట్లాడుకుంటున్నారు, ఏ విధమైనటువంటి విధానాల్లో ఉన్నారు, పక్క వాళ్ళతో వీళ్ళు కంపారిజన్ ఎక్కువ చేసుకుంటుంటారు. రెండోది ఏంటంటే, ఒకళ్ళ మీద కంటే నేను ఎక్కువగా ఉండాలి, దానికోసం నేను ఏం చెయ్యాలి, ఇలా నిరంతర ప్రశ్నలతోనే వీళ్ళు జీవిస్తూ ఉంటారు. పైగా బెస్ట్ the best అనేటువంటి రెండు ఉంటాయి. ఏదొచ్చినా పర్వాలేదు, ముందు పని కాడిచ్చేయాలి అనేటువంటి వ్యవస్థలో బెస్ట్ కోసం చూస్తారు. The best కోసం ఆలోచించేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. ఇటువంటి వారు మనతో కలిసి ఉండడం లేదా అటువంటి వారితో మనం ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, వీరి ఆలోచనలకి మనం అందుకోలేము. అరే ఇప్పుడే కదా ఇలా చెప్పావు, మళ్ళీ ఎందుకు అలా మారిపోతున్నావు అంటే ఇలాగే ఉండాలి, అతను ఇలాగే ఉన్నాడు అని కంపారిజన్ చేస్తుంటారు. ఈ కంపారిజన్ వల్ల వీళ్ళతో మనం ఉండడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ మైండ్ మనకే ఏర్పడుతుంది. ఆ వాళ్ళు క్లారిటీగా ఉంటారు, మనం మనల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. ఇక ఈ నెలలో శ్రావణ మాసంలో ఈ రాశి వారికి ధనపరంగా కలిసి వస్తుంది. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి స్థిరాస్తులు అనేటువంటివి చేజిక్కించుకుంటారు. అంతేకాకుండా చరాస్తి ఏదైతే ఉందో దాన్ని డబల్ చేస్తారు. స్థిరాస్తిని మాత్రం యాజ్ it ఈస్గానే ఉంచుతారు. అంటే ఒక వాహనం ఉందనుకోండి, అది చరాస్తి అంటారు, దాన్ని ఇంకొక వాహనం కొనుక్కోవడం అనేది చేస్తుంటారు. పైగా ఆరోగ్యం విషయంలో కొంచెం అధిక శ్రద్ధ అనేటువంటిది వహిస్తూ ఉంటారు. ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ లేదా ఒక ఇద్దరి మధ్య మీడియేటింగ్ చేస్తున్నప్పుడు కానీ వీళ్ళకి కలిసి వస్తుంది. వీళ్ళకి కలిసి రావడంతో పాటుగా ధనం అనేటువంటిది ఎక్కువ రావడము, అప్పులు అనేటువంటి దాన్ని 90% తీర్చేయడము చేస్తుంటారు. పైగా ఇటువంటి వారిని మనం పెద్ద మనిషి వ్యవస్థలోకి తీసుకొచ్చి కూర్చోబెడితే కనుక సమస్యను ఒక పరిష్కారం చేపించేసి నాకు ఇంత కావాలి అని మొహమాటం లేకుండా అడిగి తీసేసుకుంటుంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి, నేను బాగుండాలి, ముందు నా హెల్త్ నేను బాగు చేసేసుకోవాలి అనేటువంటి విధానానికి వచ్చి తన యొక్క శరీరంలో ఈ చెవి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని గొంతు వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటారు. ప్రధానంగా గొంతు సమస్య అనేటువంటిది ఆగస్టు నెల 4వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఆగస్టు 23వ తారీఖు వరకు గొంతు సమస్య అనేటువంటిది ఏర్పడుతుంది. విదేశాలకు వెళ్దాం అనుకున్న వారికి అంత శుభసూచకంగా లేదు. ఈ ప్రయాణాన్ని ఈ నెల విడిచిపెట్టేయండి. వ్యాపార రంగంలో ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి గోచార రీత్యా మీరు పరోక్షంగానే ఉండండి తప్ప ప్రత్యక్షంగా మీరు చేయబట్టకండి. మీకు ఏడ్చేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. ఆల్రెడీ మీరు ప్రత్యక్షంగా ఒక పని చేస్తున్నారు, దీనివల్ల మీరు డబల్ ఇన్కమ్ సంపాదించుకోవడం పరోక్షంగానే పెట్టండి తప్ప ప్రత్యక్షంగా వెళ్ళొద్దు. వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అంటే కనుక డేట్ ఆఫ్ బర్త్లు ఇస్తే దాన్ని వ్యక్తిగతంగా పరిశీలన చేద్దాం. గోచార రీత్యా వీరు ఏంటంటే వాహనాలు కానీ, ఎలక్ట్రికల్ వస్తువులు కానీ, ఐరన్కి సంబంధించింది కానీ చేసుకోవడం మంచిది. ఇక ఈ రాశి వారిలో ఉద్యోగ ప్రమోషన్ కోసం చూస్తున్న వారికి అద్భుతమైనటువంటి సమయం. అనుకున్న రంగంలో రావడం, అనుకున్న చోటకి ట్రాన్స్ఫర్ కావడం, ఒక రూపాయి కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి నిరుత్సాహపడేటువంటి అవకాశం. సంతాన ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారికి పుత్రికా సంతానం కలిగే అధికారం ఎక్కువగా కనిపిస్తుంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా లాభించేటువంటి అవకాశం లేదు. ఎందుకు అనగా ఏదో విధంగా పెళ్ళైపోతే సర్లే అనేటువంటి ధోరణిలోకి వచ్చేస్తే తప్ప మనం ఏం చేయలేం. కానీ పర్వాలేదు ఇంకా సమయం ఉంది అనుకున్న వారు ఈ నెలలో వివాహానికి ఆలోచించకుండా ఉండడం మంచిది. వీరికి కుజస్థానము నీచయుక్తంలో చూస్తుంది కాబట్టి ఈ నెల అసలు వివాహం అనే మాట లేకుండా గడుపుకోవడం మంచిది. ఇక స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి పెట్టుబడి పెట్టుకోండి, మంచి అవకాశం. అది కూడా ఆగస్టు 11వ తారీఖు నుంచి ఆగస్టు నెల 19వ తారీఖు వరకు కూడా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కలిసి వస్తుంది. అనూహ్యంగా అంటే వేల ప్రమేయం ఏమీ లేకుండా ఒక స్థిరాస్తిని కొనుక్కునేటువంటి అవకాశం, అంటే ఎవరో వద్దనుకుంటున్నారు, తక్కువకు వస్తుంది, మనం పెడదాంలే అని పెట్టేటువంటి అవకాశం ఆగస్టు నెల 15వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 22వ తారీఖు వరకు కూడా కలిసి వస్తుంది. విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని రెట్టింపు ధనాలకు మీరు అమ్మేస్తారు. ఇంతకుముందు మన దగ్గర 50 రూపాయలు ఉన్నటువంటి వస్తువుని 200 రూపాయలకి అమ్మేటువంటి అవకాశం కలుగుతుంది వీళ్ళకి, ఆకస్మికంగా లభిస్తుంది. పైగా ఆరోగ్యం విషయం దగ్గరికి వచ్చేసరికి గొంతు సమస్య కొంచెం ఇబ్బంది అవ్వడం వల్ల సర్జరీ పడేటువంటి అవకాశం కూడా ఎక్కువ మోతాదు కనబడుతుంది. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి జ్ఞాపక శక్తి పెరగడం, చదువు మీద ఆసక్తి కలగడం, పర్వాలేదులే వారంతా వాడు చదివేసుకుంటాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని పేరెంట్స్ కలగజేయడం జరుగుతుంది.
ఇక సినీ పరిశ్రమ, సాంఘిక, సాహిత్య కార్యక్రమ కళాకారులు ఎవరైతే ఉంటారో వారికి ఆశాజనకం, దారులు కనబడతాయి, అవకాశాలు కనబడుతుంటాయి. ఇక రాజకీయంలో ఉన్న వారి విషయానికి వస్తే వీరి మాట అనేది చల్లకపోగా అక్కడ మీ ప్రమేయం లేకుండా ఏ పని కాదు, కానీ మీ మాట అయితే చల్లదు. చిట్ట చివరికి మీరే దిక్కవుతారు. అది కూడా ఆగస్టు చివరి రోజుల్లో 24వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో మాత్రం మీకు అవకాశం కాదు. అంత ముందు వరకు మిమ్మల్ని అందరూ పక్కన పెట్టే వాళ్ళే ఎక్కువ ఉంటారు. కొంచెం నిరుత్సాహపడుతూ ఉంటారు. ఆ నిరుత్సాహానికి లోనవ్వకుండా కాస్త ధైర్యంగా ఉండండి. చివరి రోజుల్లో మాత్రం మీకు కలిసి వస్తుంది ఈ ఆగస్టు నెలలో రాజకీయ నాయకులకి.
ఇక ఓవరాల్గా గురుగారు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ శ్రావణ మాసంలో ఏమన్నా కష్టాలుంటే తొలగిపోయి వీళ్ళకి బాగా కలిసి వస్తుందంటారు ఈ రాశి వాళ్ళకి?
ఈ రాశివారు ఆగస్టు నెలంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం మంచిదండి. ఎర్రటి గులాబీలతో మంగళవారము, ఆదివారము ఈ రెండు రోజులు కూడా సుబ్రహ్మణ్య అష్టకం చదువుతూ స్వామివారికి ఒక తవలపాకు మీద తేనె, పంచదార, అదేవిధంగా తెల్ల నువ్వులు, ఆ మూడు ఒక తవలపాకు మీద వేసి మంగళవారము ఆదివారం రోజున స్వామివారికి నైవేద్యంగా పెట్టడం మంచిది. వీలుంటే గనక ఆదివారం ఉపవాసం ఉండడం చాలా మంచి విషయం. వీరిని కేవలము షణ్ముఖుడు తప్ప ఈ నెలలో ఈ గొంతు సంబంధించి కానీ లేకపోతే ఏంటంటే ఇబ్బందులు కలగజేయడానికి కానీ తగ్గేటువంటి అవకాశం ఒక షణ్ముఖుడు వల్ల మాత్రమే ఈ రాశి వారికి లభిస్తుంది. వీరు ఏం చేయాలి అంటే చందనం ఉంటుంది కదండి, చందనాన్ని అడ్డంగా పెట్టుకుని చందనం అడ్డంగా ధరించి ఆ మధ్యలో కుంకుమ ఆరాధన చేసుకోవాలి. కుంకుమని మధ్యలో వృత్తలాకారంగా పెట్టుకోవాలి. చందనము భుజాలకు కూడా వీళ్ళు రాసుకోవడం చాలా మంచిది. వీరి యొక్క శరీరానికి ఒక ప్రొటెక్షన్గా ఉండాలి అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన ఆగస్టు నెలంతా కూడా ఈ రాశి వారికి చాలా మంచి వ్యవస్థలో నడుస్తూ సుబ్రహ్మణ్య స్వామి వారు ఎల్లవేళలా వీరిని రక్షిస్తూ ఉంటారు. ఈ నెలలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా మంచిది. ఈ ద్వాదశ రాశులు ఫలితాలు అనేటువంటివి గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. పంచాంగకర్తల ఆధారంగా గోచార రీత్యా కేవలము ఈ రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా జరుగుతోంది అని మాత్రం మీకు వివరించడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా మీరు వివాహం ఎప్పుడవుతుందండి గురువుగారు, లేదా నేను స్థిరాస్తులు ఎప్పుడు కొనుక్కోగలుగుతాను, ఎప్పటి నుంచో నా కల ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, మా తండ్రి గారు ఇవ్వలేకపోయారు, నేను కష్టపడి నా పిల్లలకి ఇవ్వాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, లేదా సంతానం కలగడం లేదు గురువుగారు, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా ఎన్ని హోమాలు చేస్తున్నా కలగడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు గురువుగారు, ప్రమోషన్లు రావడం లేదు, అలాగే నాకు ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉండట్లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఎప్పటి నుంచో మా ఇంట్లో నిత్యము కూడా ఎవరికో ఒకరికి అనారోగ్యం అలా కంటిన్యూగా వస్తోంది వెళ్తోంది గురువుగారు, ఏమిటి ఈ సమస్యకి పరిష్కారం అనేటువంటి వారు కానీ, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place of birth ఉండాలి ఖచ్చితంగా. కొంతమంది పూర్వం రోజుల వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ రాసుకోలేకపోవడం లేదా మర్చిపోవడం టైం అనేది జరిగింది. అటువంటి వారు ఎవరన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారంలో ఉద్యోగం ఏ నెల నుంచి ఏ నెల వరకు రావచ్చు, ఉద్యోగం రావాలంటే మనం ఏ ప్రయోగం చేయాలి, ఏ హోమాలు చేసుకోవాలి, ఏ శాంతులు చేయాలి, అదేవిధంగా సంతానం కలగాలంటే ఏ దేవతారాధన చేయాలి, స్థిరాస్తులు కొనాలి, దాంతోపాటుగా మనం మన పిల్లలకి కాస్త ఓ ధనాన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో ధనం ఇవ్వాలంటే మన దగ్గర ధనం నిలబడాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మనకి ధనం కలిసి వస్తుంది, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన ప్రమాదాలు పోతాయి, అదేవిధంగా మనం జీవితాంతము కూడా సుఖ సంతోషాలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతోటి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏ రోజు ఏ సమయంలో ఏ పూజ, ఏ భగవంత ఆరాధన, ఏ వస్త్రాలు ధరించాలి, ఏ విధమైనటువంటి మన మెల్లో ఉన్నటువంటి మాలలు కానీ, లేదా ఇంట్లో నిత్యము చేసుకునేటువంటి చిన్న చిన్న పూజ కానీ, జాతకంలో సర్పదోషం ఉందా లేదా, అసలు కుజదోషం ఉందా లేదా, మాంగళ్య దోషం ఉందా అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా వ్యక్తిగతంగా మీకు మేము పరిశీలన చేసి, అది కూడా కేవలము చేత్తో రాసి పరిశీలన గావించి అసలు విషయాన్నంతటినీ మీకు క్షుణ్ణంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు మీ యొక్క వ్యక్తిగతంగా date of birth, time, place of birth ఇవ్వండి. లేని పక్షంలో అటువంటి వారు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదిస్తే దానికి రెమెడీగా అంటే మీ యొక్క కళ్ళు చూసి, మీ మాట వ్యవస్థను చూసి, మీ యొక్క వాయిస్ని, మీ కష్టం విని దాని యొక్క రెమెడీ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురు.
పరమేశ్వర అర్పణమస్తు.